హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఈరోజు పోలి పాడ్యమి కదా. నేను త్రీకి అలా లేచానండి. అన్నీ రెడీ చేసుకొని మా ఇంటి దగ్గరలోనే కాలువ ఉంటుందండి, ఒక హాఫ్ కిలోమీటర్ వస్తుంది. ప్రతి సంవత్సరం నేను అక్కడే వెలిగిస్తానండి ఒత్తులు, ఆ కాలువలోనే వదులుతాను. నా వాయిస్ కొంచెం బాగాలేదండి, జలుబు చేసింది. పూజ చేసుకునే ముందు మనం ఎక్కడ చేసుకుంటున్నామో అక్కడ కొంచెం పసుపు వేసి వాటర్ వేసి క్లీన్ చేసుకోవాలండి. బియ్యం పిండితో అష్టదళ పద్మం ముగ్గు వేసుకొని ముగ్గుకి పసుపు కుంకుమ అవి వేసుకోవాలండి. అందరికీ కాలువలు చెరువులు దగ్గరలో ఉండవు కదండి, వాళ్ళు ఇంటి దగ్గరే తులసికోట దగ్గరే చేసేసుకుంటారు. మాకు చాలా దగ్గరేనండి. ఆడవాళ్ళందరూ కూడా ఎంత నిండుగా ఉందోనండి ఈ కాలువ మాత్రం. ఇక నేను కాలువలో నుంచి కొంచెం మట్టి తీసుకొని కార్తీక దామోదరుని చేసుకున్నానండి తమలపాకులో. ఇప్పుడు మూడు తమలపాకులు తీసుకొని అందులో కొంచెం పసుపు వేసి వాటర్ వేసుకొని పసుపు గణపతిని చేసుకున్నాను. తరువాత పసుపు గణపతికి కుంకుమ బొట్లు పెట్టుకొని పూలతో అలంకరించుకోవాలండి. ఈ నెల రోజులు పూజ చేయని వాళ్ళు కూడా ఈరోజు పోలి పాడ్యమి రోజున ఇలా దీపాలు వదలొచ్చండి. గణపతి పూజ చేసుకోవాలి. చలివిడి, వడపప్పు, అరటిపళ్ళు, బెల్లం నైవేద్యంగా సమర్పించాలండి. ఇంటి దగ్గర తులసికోట దగ్గర పూజ చేసుకునే వాళ్ళు తులసికోటలో నుంచి మట్టి తీసి ద కార్తీక దామోదరుడి కింద చేసుకుంటారండి. బేషన్ ఒకటి పెట్టి దానికి పసుపు రాసి బొట్లు పెట్టి వాటర్ వేసి అందులో పూలు అవన్నీ వేసి పసుపు కుంకుమ దీపాలు అందులో వదులుతారండి. ఇక నేను దీపారాధన చేసుకుంటున్నానండి. ఈ ముప్పై మూడు వత్తులు మిగిలినవి వత్తులు మొత్తం కూడాను ముందు రోజు ఆవు నేతిలోనే నానబెట్టేసుకున్నానండి.
ఇక అరటి డప్పులో దీపాలు అవన్నీ వెలిగించుకొని కొబ్బరికాయ కొట్టి హారతి ఇచ్చేస్తున్నానండి. అరటి డప్పులకి కొంచెం పసుపు, కుంకుమ, పువ్వులు సమర్పించుకోవాలండి. కొంచెం కాలువలో కూడా మనం పసుపు, కుంకుమ, అక్షింతలు అవి వేసి ఈ ఒత్తులు అవి వదులుకోవాలండి కాలువలో. నేను వదిలానండి. అవిగోండి దీపాలు, చూడండి ఎంత చక్కగా వెళ్ళిపోతాయోనండి. అసలు నాకు చాలా హ్యాపీగా ఉందండి. చూడండి చాలా స్పీడ్గా. ముగ్గురికి తాంబూలం ఇద్దామని చెప్పి రెడీ చేసుకుంటున్నానండి. మూడు తమలపాకులు, రెండు అరటిపళ్ళు, పువ్వులు, ఒక్కలు రెడీ చేశానండి. ముగ్గురికి ఇచ్చాను.
అరటి డొప్పలోని దీపాలు కాలంలో వదిలేసిన తర్వాత ముగ్గురికి తాంబూలం ఇచ్చానండి. తర్వాత నేను గణపతి దగ్గర పూజ అవి చేశాను కదా, దీపారాధన అవన్నీ. చాలామంది అలా వదిలేసి వెళ్ళిపోతున్నారండి, అలా వదలకూడదు. దీపారాధన మొత్తం కొండెక్కిన తర్వాత అప్పుడు అవన్నీ తీసుకొని వెళ్ళి కాలువలో నిమజ్జనం చేయాలండి మనం పూజ చేసినవన్నీ. చూడండి దీపాలు ఎంత అందంగా ఉన్నాయో అసలు. కాలువంతా కూడా చాలా నిండుగా ఉందండి. రెండు కళ్ళు సరిపోవేమో అన్నట్టుగా ఉన్నాయండి.